బ్రో, నెక్స్ట్ ఏ పార్టీ వస్తుంది ఆంధ్రాలో?
ప్రజెంట్ ఉన్న పార్టీ వస్తుందన్న, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ.
ఏ పార్టీ? ఎందుకు రావాలి?
ప్రజలు బ్రతకాలన్నా, ప్రస్తుతం ఉన్న పథకాలు పేదలకు అందాలన్నా, విద్యార్థులు వాళ్ళ జీవితం బాగుండాలన్నా, విద్యా వ్యవస్థ ఎదగాలన్నా, వైద్యం నిరుపేదకు అందాలన్నా, సరైన టైంలో రైస్ కానీ లేదంటే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి పెన్షన్లు కానీ ఇన్ టైంలో పడాలన్నా, జీతాలు పడాలన్నా, ఏం చేయాలన్నా ఇప్పుడు ప్రస్తుతం ఇన్ టైంలో ప్రతి ఒక్కరికి అమౌంట్ ఎలా పడుతుంది, ప్రతీది పథకం ఎలా అనుకూలంగా ఇన్ టైంలో అమలవుతుంది, ఇవన్నీ జరగాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే చేస్తాడు. Why because ఎందుకంటే ఆయన చేయగలిగితేనే నేను చేస్తానని చెప్తాడు, హామీ ఇస్తాడు. దొంగ హామీలు ఇవ్వాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, ఇప్పటివరకు జరగలేదు కూడా.
పద్నాలుగులో దొంగ హామీలు ఇచ్చారంటారా?
పద్నాలుగులో ఆయన దొంగ హామీ ఇచ్చేలా అంటే ఆయన ఈ tdp ఉండేది అసలు? పద్నాలుగులో ఆయన హామీ ఇచ్చేలా ఉంటే పద్నాలుగులో కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరేది. కానీ ఆ రోజు ఆయన హామీ ఇవ్వలేదు. రైతు ఏదైతే మాఫియా ఉందో, రుణమాఫీ ఉందో అది నేను చేస్తాను, అది ఎందుకంటే అది అసంభవం. అది
ఇప్పుడు పద్నాలుగులో బాబు గారు హామీలు ఇచ్చారు, పంతొమ్మిదిలో ఈయన హామీలు ఇచ్చారు. హామీల పరంగా కరెక్ట్గా ఎవరు చెప్పింది చెప్పినట్టు నెరవేర్చారంటే ఎవరని చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చారంటాను. నవరత్నాలు తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేరినాయి. డిఎస్సి కూడా తీశాడు. ఏమంటే chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం ఎప్పుడన్నా ఎవడన్నా చూసాడా? చూసింది లేదు, చేసింది లేదు. ఈయన కేవలం ఐదు సంవత్సరాల్లో సచివాలయాలు, బిల్డింగ్లు ప్రతి ఊరు వచ్చి చూస్తే తెలుస్తుంది. ఊళ్ళోనే సెక్రటరియట్ ఉందండి, ఇంకేం కావాలండి? భరత్ అనే నేను సినిమా చూసారు మీరు? భరత్ అనే నేనులో ఒక మాట అంటాడు, ఊరికి ఏం కావాలనేది ఊర్లోనే సమస్యలు క్లియర్ చేసుకోండి అని. ఎగ్జాక్ట్ అక్కడ జరిగేటువంటి విధానం. ఆ సినిమా అయితే సూపరు కేక అంటాం. మరి నిజ జీవితంలో జగన్మోహన్ రెడ్డి అంత తెగింపు, అంత ధైర్యంగా ఇలాంటి ఒక సంచలనాత్మకమైన డిసిషన్ తీసుకున్నందుకు మనం ఇంకెంత ఆయనకి ఎంకరేజ్ చేయాలి?
ఒంటరిగా వస్తున్నారు కదా, మరి గెలుస్తారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీకి ఎవడన్నా పట్టం కడతాడు. ముగ్గురు నలుగురు తోడేళ్ళలాగా, నలుగురు ఐదుగురు తోడేళ్ళలాగా వచ్చి మేము మమ్మల్ని గెలిపించండి అంటే దొంగ హామీలు ఎన్ని రోజులు అని చెప్పేసి నువ్వు ఇచ్చేస్తావు చెప్పు? ఎవడు యాక్సెప్ట్ చేస్తాడు? దేనికి దేనికి నువ్వు ఎందుకు tdp ని ఎందుకు గెలిపించుకుందాం అనుకుంటున్నారో చెప్పండి నాకు ఒక్క రీజన్. నేను జగన్మోహన్ రెడ్డిని ఎందుకు గెలిపించుకుందాం అనుకున్నారో పది వంద రీజన్స్ చెప్తాను నేను, వంద రీజన్స్ చెప్తాను. tdp ప్రభుత్వంలో ఒక్క హామీ పథకం ఆయన ఇచ్చింది ప్రతి కుటుంబానికి వెళ్ళిందని చెప్పేసి tdp ఎవడైనా సరే ఓపెన్ ఛాలెంజ్ రండి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ కుటుంబానికి అందలేదో నేను చెప్తా.
మీ కుటుంబానికి న్యాయం జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పేసి అన్నారు కదా, న్యాయం జరిగిందంటారా?
ఓపెన్ డిబేట్లో chandrababu నాయుడు కానీ pawan kalyan కి కానీ మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్న టైంలో మీ కుటుంబానికి మా ప్రభుత్వం వల్ల ఏదైనా న్యాయం జరిగి జరిగిందా, జరిగితేనే ఓటు వేయండి, లేకపోతే ఓటు వేయొద్దు అని ఒక్క మాట చెప్పానండి. ఆ గట్స్ ఎవరికైనా ఉన్నాయా?
సో ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి గెలుస్తారంటారా?
రెండోసారి కదండి, కంటిన్యూగా ఆయన గెలుస్తాడు. ఆయన ఎదుర్కొనే దమ్ము గట్స్ ఎవరికి లేవు.
Okay,
అదే నిజాయితీతో ఉన్నవాడు మాత్రమే నీకు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు సీఎం అవుతాడు.
thank you thank you బాబు.
ఓకేనా?